ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా ఈ వినాయకుణ్ణి తాకు బిడ్డ, సందేశం పూర్తయ్యేలోపు 50 లక్షలు మీ అకౌంట్లో డబ్బు పడుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, నా బిడ్డ బాధల్లో కుమిలిపోతూ బాధపడుతూ ఉంటే నీ బాబా నీ కోసం సందేశం తీసుకురాకుండా ఎలా ఉంటారో చెప్పు, జాగ్రత్తగా ఇది విను అని మన బాబాగారు అయితే అంటున్నారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ నీకోసమే ఈ సందేశ రూపంలో 50 లక్షల ధనాన్ని మీకు అందించాలనుకుంటున్నానమ్మా. ఇది వెంటనే నువ్వు వినాలమ్మా. మీ బాబా ఇది తీసుకొచ్చారు అంటే నువ్వు ఆనందంగా ఉండటం కోసమే కదా. నువ్వు ఇది నిర్లక్ష్యం చేసావంటే సంతోషం అనేది ఇక దూరం అయిపోతుంది. జాగ్రత్త. నీకు ఆనందం, సంతోషం జీవితంలో దక్కాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ జన్మని ఎత్తాల్సిందే కదా. ఎందుకంటే ఎప్పుడైనా సరే అదృష్టం అనేది తలుపు తట్టినప్పుడు మాత్రమే నువ్వు దానిని స్వాగతించాలి. అలా కాకుండా ఎప్పుడైనా సరే కర్మ ఫలితాలు ఉంటాయి కదా. అది మంచి చేస్తే మంచి ఫలితం, చెడు చేస్తే చెడు ఫలితం అనేది కర్మలను బట్టి అందిస్తుంది బిడ్డ. ఇదంతా కూడా అసలు ఏంటి బాబా, నాకు ఏమీ అర్థం కావడం లేదు, కాస్త అర్థమయ్యేలా వివరించండి బాబా. నేను వినాలి అనుకున్న శుభవార్త ఏంటి చెప్పండి బాబా అని ఆశగా అడుగుతున్నావు కదా. అయితే నీకోసమే బిడ్డ ఈ చక్కటి సందేశాన్ని తీసుకువచ్చి పరుగున నీ ముందుకు వచ్చాను. నువ్వు ఇది ఇప్పుడు వింటున్నావు అంటే ఖచ్చితంగా నీ సాయి ఆశీర్వాదం మొత్తం నీకు కలిగింది తల్లి. నా ఆశీర్వాదం ఉంది కాబట్టే ఇప్పుడు నువ్వు ఇది వినగలుగుతున్నావు. ఇక ఇందులో ఉన్న అర్థం ఏంటి, అసలు ఈ సందేశం ఎందుకు ఇప్పుడు నేను చెబుతాను, జాగ్రత్తగా వినుబిడ్డ. నీ జీవితం ఒక మంచి దారిలో ఇక నడవబోతున్నది. నువ్వు ఇప్పుడు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నావు కదా, ఆకలితో అలమటిస్తున్నావు కదా, ఎవరైనా ఏదైనా పెడితే చాలు బాబా అని ఎదురు చూస్తున్నావు కదా. ఇక నువ్వు దాని నుంచి బయటపడబోతున్నావమ్మా. ఏంటి బాబా, నిజమా? నా అప్పులన్నీ తీరిపోతున్నాయా? నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందా అని అంటున్నావు. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నావు. ఆకలితో కొన్ని రోజులు అలమటించావు, కొన్ని సమస్యలతో ఇబ్బంది పడ్డావు. ఇక్కడ నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇన్ని సమస్యలు కష్టాలు నిన్ను చుట్టుముట్టేసినా సరే, నిన్ను ఊపిరి తిప్పుకోకుండా ఉన్నా సరే నువ్వు కష్టపడుతూనే ఉన్నావు అంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆనందం అనేది నీకు దగ్గరవుతుంది, నీకు దరి చేరుతుంది. నువ్వు సంతోషంగా ఉండేలా నీ బాబా నేను ఆశీర్వదించాలి అంటే నువ్వు ఎప్పుడూ కూడా ఓటమి వచ్చినా సరే కష్టపడుతూనే ఉండాలమ్మా. అప్పుడే కదా నీకు సంతోషం అనేది వస్తుంది. చెప్పు, నేను నీ తండ్రి స్థానంలో ఉన్నాను కాబట్టి ఇవన్నీ నీకు తెలియజేస్తున్నాను బిడ్డ. నేను నీ తండ్రి అంటే మంచి చేసేవాడే కదా నీ తండ్రి. నీ సాయి తండ్రి నీకు కాక ఇంకెవరికి మంచి చేస్తానో చెప్పు. నీ జీవితం సంతోషంగా ఉండటం కోసం నేను ఎన్నో దారులను ఏర్పాటు చేసి ఉంచానమ్మా. కాకపోతే నువ్వు వాటిని గుర్తించడం లేదు అంతే. అనారోగ్య పాలైనప్పుడు కూడా నీ పక్కనే ఉండి నీకు ధైర్యం చెప్పింది ఎవరు? నీ సాయి తండ్రి కాదా చెప్పు? ఎవరూ లేరు బాబా అన్న సమయంలో నీకు ఎవరున్నారు చెప్పు? నీ సాయి తండ్రి కాదా బిడ్డ? ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరు నీకు తోడు ఉన్నా లేకపోయినా సరే నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారమ్మా. ఈ ఒక్క విషయాన్ని మాత్రం నువ్వు అస్సలు మర్చిపోవద్దు తల్లి. నీ సాయి తండ్రి నీ కోసం తీసుకువచ్చిన శుభవార్తలన్నీ కూడా ఒక్కొక్కటిగా పోగు చేసి మరీ నీ జీవితానికి సరిపడా ఆనందాన్ని నేను ఇచ్చే వెళ్తాను తల్లి. నువ్వు నీ గతం గురించి తలచుకొని తలచుకొని ఇబ్బంది పడుతున్నావు కదా. అసలు బాబా ఒక్కసారిగా టైం అనేది వెనక్కి వెళ్ళిపోతే బాగున్ను, నేను ఇలాంటి తప్పు మళ్ళీ మళ్ళీ చెయ్యను బాబా అని నీకు అనిపిస్తుంది కదా. ఇది అసాధ్యమైంది తల్లి. అమ్మా, ఇది నువ్వే కాదు, నా బిడ్డలందరూ కూడా చాలామంది ఇలానే అనుకుంటున్నారు. బాబా ఒక్కసారి కాలాన్ని వెనక్కి తిప్పండి బాబా, ఇంతకు ముందు చేసిన పొరపాటు నేను మళ్ళీ చేయను బాబా, సరిదిద్దుకుంటాను, అప్పుడైనా నా జీవితం మారుతుందేమో అని అందరూ అనుకుంటారు. కానీ అది అసాధ్యం బిడ్డ, అది సాధ్యమైన పని కాదని నీకు కూడా తెలుసు కదా. ఇక జరిగిందేదో జరిగిపోయింది, గతం మర్చిపోవాలి. అలానే మీ భవిష్యత్తు గురించి నువ్వు మంచిగా ఆలోచించగలగాలి. మీ భవిష్యత్తు, నీ కుటుంబ బాధ్యత నువ్వు ఆనందంగా స్వీకరించాలి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే బిడ్డ, తల్లి, నిన్ను నువ్వు చూసుకోవాలి. అన్నీ చూసుకుంటూ అందరినీ చూసుకుంటూ ఉంటే మరి నిన్ను చూసేది ఎవరు? నువ్వే కదా చూసుకోవాలి. నాకంటూ మీరే ఉన్నారు కదా, మీరే నన్ను చూసుకుంటూ ఉండగా నాకెందుకు దిగులు అంటున్నావా? అది నిజమే బిడ్డ, నేను నీతో పాటే ఉన్నాను. అలాగే నీ గురించి కూడా కాస్త ఆలోచించుకోమా. అనవసరమైన విషయాలు ఏవి కూడా పట్టించుకోకు. అసలు అనవసరమైన విషయాలన్నీ కూడా పక్కన పెట్టేసి కాస్త మనసుని ప్రశాంతంగా ఉంచుకో బిడ్డ, కుదుటపరుచుకో. ఎదుటివారు ఏదో అన్నారని దాన్ని నీతో పాటుగా మీ ఇంటికి తీసుకువచ్చి మీతో పాటు నీలోనే దాచుకుంటే ఎలా చెప్పు? జీవితం ఎలా గడుస్తుంది? నువ్వు ముందుకు ఎలా వెళ్ళగలవు చెప్పు? ఎవరు ఏమన్నా సరే నువ్వు ఎలా అయితే బయట చెప్పులు విడిచిపెట్టి ఇంట్లోకి వెళ్తావో అలానే నిన్ను ఎవరి దారిలో ఏమన్నా ఎన్ని మాటలు అన్నా సరే వాటిని నీతో పాటు ఉంచుకోకుండా బయట చెప్పుల దగ్గర విడిచిపెట్టేసి నీ గుమ్మం దగ్గర వదిలిపెట్టి లోపలికి రా. అలా అని నిన్ను ఎవరు తక్కువ చేస్తున్నారని అనుకోవద్దమ్మా. మరి వారిని ఏం చేయను బాబా, నీకు ఎలా అని నేను జీవితాంతం గడపాలి అని అనుకోవద్దు. వాళ్ళకి సగం శిక్షణ వాళ్ళు అనుభవించే తీరతారు. కాలం అనేది ఏది మర్చిపోదన్న విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ఇంకా ఇంకా చెబుతున్నాను. నువ్వు మర్చిపోయినా సరే కాలం అనేది గుర్తుపెట్టుకుంటుంది. మరి వడ్డీతో సహా అన్నీ తిరిగిచ్చేస్తుంది. నువ్వు ఏమాత్రం కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో నీ బాబాకి కాలానికి అన్నీ తెలుసమ్మా. నువ్వు అడగకముందే నీకు అన్నీ ఇస్తాను. నీకు అవసరమైనవి నువ్వు అడిగినా అడగకపోయినా సరే నీకు ఇవ్వడం అందించడం నీ తండ్రిగా నా బాధ్యత. నీ తండ్రిగా నేను ఆ మాత్రం చేయలేనా చెప్పు? సంతోషంగా ఉండటం కోసం నేను కొన్ని విషయాలను చెప్తూనే ఉంటాను తల్లి. నీ కంటికి కనిపించినా కనిపించకపోయినా, నువ్వు నన్ను అర్థం చేసుకున్నా అపార్థం చేసుకున్నా సరే నేను నీకు ఖచ్చితంగా మంచి దారినే చూపించి వెళ్తాను తల్లి. నీ జీవితాన్ని మార్చి తీరుతాను. అలానే జీవితం మారడానికి, నువ్వు సంతోషంగా ఉండడానికి నేను ఎన్నెన్నో విషయాలను జరిపిస్తూనే ఉంటాను. నువ్వు భయపడకు బిడ్డ. ఆనందంగా హాయిగా నీ సాయి తండ్రి ఎల్లవేళలా కూడా నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలని ప్రాధేయపడుతున్నాను. ఇక నీకున్న దోషాలన్నీ కూడా తొలగించబోతున్నాను బిడ్డ. నిన్ను మారేలా నేను చేయబోతున్నాను. చూడని సంతోషాన్ని నీకు అందించబోతున్నాను. నేను ముందే చెప్పాను కదా, తీపి వార్త నీకు అందించబోతున్నాను, సిద్ధం చేసుకోమని. ఇక వాటితో నీ జీవితమే మారిపోతుందమ్మా. ఎన్నెన్నో నువ్వు వినబోతున్నావు, మరెన్నో సంతోషాల్ని నువ్వు రుచి చూడబోతున్నావు. త్వరలో మంచి శుభకార్యం కూడా జరగబోతుంది. శుభకార్యంతోనే నువ్వు చాలా హాయిగా ప్రశాంతంగా ఉండబోతున్నావు. మీ బాబా చెప్పింది అర్థమవుతుంది కదా. నీ సాయి తండ్రి నీ కోసం ఏమైనా చేస్తారు అనేది తెలుస్తుంది కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి అని మన బాబాగారు అయితే అంటున్నారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.